గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురుం. యదదాచరతి శ్రేష్ఠ తత్తదే వేతరోజన సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. దీని గురించి చెప్పుకుంటున్నాం మనం. పెద్దలు, గొప్పవారు, ప్రసిద్ధమైన వారు, పూజ్యులు లేదా యోగులు వీళ్ళందరూ భగవద్గీత గురించి ఏం సెలవిచ్చి ఉన్నారు మనము నిన్న కొంత తెలుసుకున్నాము. ఈరోజు లేట్ చేయకుండా చకచక పూజ్యులు పెద్దవారు ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. ఇది కంప్లీట్ అయ్యాక భగవద్గీత మహత్యం ఉంటుంది. పద్దెనిమిది అధ్యాయాలు భగవద్గీత విన్న తర్వాత భగవద్గీత మహత్యము తప్పనిసరిగా వినాలి, తెలుసుకోవాలి. దాని గురించి భగవద్గీత మహత్యం గురించి కూడా వీడియోస్ చేసుకొని కంప్లీట్ చేసుకొని పూర్ణాహుతి చేసుకుందాము. ఆ తర్వాత ఒక మంచి రోజు చూసుకొని భగవద్గీత పునః ప్రారంభించుకుందాం. సరే, కొందరు పెద్దలు మహాత్ములు, మన భారతీయ యోగులు అనుకోండి, మహాత్ములు అనుకోండి, ఏం చెప్తున్నారు భగవద్గీత గురించి? శ్రీ వివేకానంద స్వామి గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునకు చెప్పినవి మాటలు కావు, జ్ఞానకణికలు. జీవిత ఆదర్శమంతయు ఒక్క క్షణములో అచట తెలిపివేయబడెను. ఉపనిషత్తులను తోటలో నుండి ఆధ్యాత్మిక సత్యములు అను పుష్పములను ఏర్చి కూర్చిన మాలయే భగవద్గీత. శ్రీ మహాత్మా గాంధీ దుఃఖపూరితమగు వాతావరణమునందు ఉన్నను ఆ దుఃఖము నన్ను అంటకుండుటకు కారణము భగవద్గీత బోధయే. శ్రీ బాలగంగాధర్ తిలక్ గారు ప్రపంచమున గల సాహిత్యమంతటిలోనూ గీతకు దీటురాగల పుస్తకం వేరొకటి లేదు. మహాప్రకాశమానము అమూల్యమైన రత్నమది. అది మనలను పరమానంద పదవికి అంటే మోక్షమునకు కొనిపోవు అపూర్వమైన సాధనము అని చెప్పారు. అలాగే శ్రీ మహర్షి మలయాళ స్వాములు వారు సంసార సాగరమును సులభముగా దాటుటకు భగవద్గీతను పఠించుటయు దాని యందు చెప్పినట్లు ఆచరించుటయు చాలు. అత్యంత అనాయాసంగా ఈ సంసారాన్ని మనం తరించగలుగుతాము, ఒక్క భగవద్గీత సరిపోతుంది అని చెప్పారు స్వాములు వారు. అలాగే శ్రీ అరవింద యోగి మానవుడు తన మేధనంతను ధారపోసినను గీతా జ్ఞానమున ఒకానొక అంశమును మాత్రమే తెలుసుకొని తెలుపగలడు. భగవద్గీత ఎంత గొప్ప జ్ఞాన భండాగారం అయితే మనము భగవద్గీత బాగా చదివి అవపాసన బట్టి బాగా ఎంత అధ్యయనం చేసినా కూడా మనం దాంట్లో తెలుసుకోగలిగేది, ఆచరించగలిగేది ఏదో కొంత మాత్రమే, గోరంత మాత్రమే. అది చాలు తరింపజేయడానికి, అంతా కూడా అక్కర్లేదు అని వీరు చెప్తున్న సారాంశం. అలాగే శ్రీ శివానంద సరస్వతీ స్వాముల వారు, శివానంద సరస్వతీ స్వామి వారు ఋషికేశ్లో చాలా ప్రసిద్ధులండి. వారి ఆశ్రమం ఉంటుంది, శివానంద ఆశ్రమం ఋషికేశ్లో. వారు చాలా ప్రసిద్ధమైన స్వాములు వారు అక్కడ.
విశ్వవాన్మయమంతటిలోనూ గీత వంటి మహోన్నత గ్రంథరాజము మరి ఒకటి లేనే లేదు. అది జ్ఞాన భాండారము, తరగని నిధి, ఆనంద సాగరము శివానంద స్వాములు వారు చెప్తున్నారు. విశ్వవాన్మయం, ప్రపంచంలో విశ్వవ్యాప్తంగా ఉన్న వాన్మయము అనేక రకాల మత గ్రంథాలు, మత గ్రంథాలు, వేదాంతపరమైన గ్రంథాలు ఇవన్నీ కూడా ఏమేమైతే ఉన్నాయో వాటిల్లో భగవద్గీత లాంటి మహోన్నతమైన గ్రంథరాజము మరి ఒకటి లేదు, లేదు, లేదు. అది జ్ఞాన భాండాగారము, తరగని నిధి, ఆనంద సాగరము అని చెప్తున్నారు స్వామివారు. అలాగే శ్రీ వినోబా భావే, నా శరీర వృద్ధికి తల్లిపాలు ఎంతగా ఉపయోగపడినవో నా బుద్ధి వికాసమునకు భగవద్గీత అంతకంటే ఎక్కువగా ఉపయోగపడింది. ఒక శిశువు పుట్టిన తర్వాత తనకి ఏదైనా ఆహారం, ఘనాహారం తీసుకునే వయసు వచ్చేంత వరకు కూడా ఆ శరీరం ఎదగడానికి తల్లిపాలే ఉపయోగపడతాయి. తల్లిపాల పోషణ శిశువుకు అందితే శిశువు చాలా బలంగా తయారవుతాడు. కాబట్టి వినోబాబా వారు చెప్తున్నారు, నా శరీర వృద్ధికి శిశిరంలో అంటే ఆరంభంలో పుట్టినప్పుడు తల్లిపాలు ఎంతగా ఉపయోగపడ్డాయో నా బుద్ధి వికాసానికి భగవద్గీత అంతకంటే ఎక్కువ ఉపయోగపడింది. తల్లిపాలు, ఆహారం, మంచి ఆహారం ఇదంతా కూడా ఒక శరీరాన్ని బలంగా ఉంచడానికి, ఆరోగ్యంగా ఉంచడానికి ఉపయోగపడతాయి. మనస్సును బలంగా ఆరోగ్యంగా ఉంచాలంటే, మనస్సును దృఢంగా స్థిరంగా ఉంచాలంటే, మనస్సును స్థిర చిత్తంతో ఉంచాలంటే, సంకల్ప బలం బాగా ఉండాలంటే మానసికంగా కూడా మానసిక వ్యాయామం, మానసికమైన ఫుడ్ అవసరం కదా. అది భగవద్గీత అని చెప్పడం ఈ స్వామివారి సారాంశం. అలాగే శ్రీ మాలవ్య, మదనమోహన మాలవ్య, నాకు తెలిసినంత వరకు విశ్వవాన్మయమున భగవద్గీతను మించిన గ్రంథము మరి ఒకటి లేనే లేదు. అది హిందువులకేగాక సమస్త మానవ కోటికి ధర్మ భాండాగారమై ఉన్నది అని చెప్తున్నారు శ్రీ మదనమోహన్ మాలవ్య గారు. ఒక హిందువులకే కాదు, ఈ గ్రంథము సమస్త మానవ కోటికి కూడా ధర్మ భాండాగారమై ఉన్నది. అందరినీ తరింపజేసేది, విశ్వమంతటినీ తరింపజేసేది ఈ ఒక్క గ్రంథమే అని చెప్తున్నారు వారు. అలాగే శ్రీ ఎడ్విన్ ఆర్నాల్డ్ గారు, అంటే విదేశీ తత్వవేత్త, భారతదేశం యొక్క ఈ సర్వప్రియ కావ్యమయ దార్శనిక గ్రంథము లేనిచో ఆంగ్ల సాహిత్యము నిజముగా అపూర్ణముగానే ఉంటుంది. ఆంగ్ల సాహిత్యానికి కూడా ఈ భగవద్గీతే కారణం. ఎవరైనా సరే ఆంగ్లేయులు కాస్త ఏదైనా వేదాంతపరంగా లేకపోతే తాత్వికమైన చింతనతోటి ఆలోచిస్తూ ఏమైనా పుస్తకాలు రాసి ఉంటే ప్రపంచవ్యాప్తంగా వాటికి కూడా మూలం ఈ భగవద్గీతే. ఈ భగవద్గీత ఎంతో కొంత చదివి అర్థం చేసుకుని వంట పట్టించుకున్నారు కాబట్టే భా విదేశీ యోగులు, తత్వవేత్తలు కొందరు తాత్వికపరమైన వేదాంతపరమైన పుస్తకాలు రాశారు, లేదంటే రాయలేరు. ఎందుకంటే విదేశాలలో ఉన్న మతాలలో తాత్వికపరమైన విషయాలు, వేదాంతపరమైన విషయాలు ఉండనే ఉండవు.
అలాంటిది విదేశీయులు ఎవరైనా వేదాంతపరమైన తాత్వికపరమైన పుస్తకాలు గ్రంథాలు రచించారంటే, తత్వవేత్తలు అయ్యారు అంటే దానికి కూడా మూల కారణం భగవద్గీతయే. వారు భగవద్గీత అధ్యయనం చేయడం వలన అలాంటి పుస్తకాలు రాయగలిగారు, అలాంటి ఆలోచనలతో ముందుకు పోగలిగారు అనేసి శ్రీ ఎడ్విన్ ఆర్నాల్డ్ గారు చెప్తున్నారు. అలాగే శ్రీ వారెన్ హేస్టింగ్స్, ఉన్నత శిఖరములను అధిరోహింపదలుచు మానవులకు గీతోపదేశం అద్వితీయమైనది. ఎవరైతే ఉన్నతమైన లక్ష్యాలు పెట్టుకొని ఆ సంకల్ప బలంతో ముందుకు వెళ్ళి ఆ గమ్యాన్ని చేరాలి, ఆ గోల్ రీచ్ అవ్వాలి అనుకుంటారో అలాంటి వాళ్ళు పట్టుకోవాల్సినది, చదవవలసినది, మనసు ఎందుంచుకుని ఆచరించవలసింది భగవద్గీత. ఎవరైతే గీత చదువుతారో వాళ్ళు ఖచ్చితంగా అనుకున్న గమ్యాన్ని సాధించగలుగుతారు. అంతటి బుద్ధి, అంతటి విశ్వాసము, అంతటి ఆత్మవిశ్వాసము, సంకల్ప బలం అవన్నీ కూడా భగవద్గీతని నిత్యము చదివే వాళ్ళకు ఉంటుంది అని చెప్తున్నారు వీరు. అలాగే శ్రీ బంకిం చంద్ర చటర్జీ గారు, భగవద్గీతలో వలె అపూర్వ ధర్మ సమన్వయము, అద్భుత వ్యాఖ్య ఏ దేశమునను ఏ కాలమునను ఎవడను కనివిండడు విని ఉండడు అని చెప్తున్నారు. అర్జునుడికి ఎన్నో సందేహాలు వచ్చాయి, ధర్మ సందేహాలు. ఆ సందేహాలు కూడా గొప్పవే, అర్జునుడి సందేహాలన్నీ గొప్పవే. వాటికి క్షణం తడుముకోకుండా అత్యంత అద్భుతమైన, ఈ సృష్టిలోనే ఎక్కడా కానరాని, ఎవరూ అంత అందంగా చెప్పలేని అద్భుతమైన జవాబులు ఇచ్చేసి అత్యద్భుతంగా గీతోపదేశం చేసిన వారు శ్రీకృష్ణ భగవానుడు. అలాంటి అపూర్వమైన ధర్మ సమన్వయం, అంతటి సమన్వయంతో చెప్పడము, అద్భుతమైన వ్యాఖ్య భగవద్గీత. ఆ ఏడు వందల శ్లోకాలలో ఉన్న వ్యాఖ్యానము ఈ సృష్టిలోనే ఒక అద్భుతము. అలాంటిది ఏ దేశాన ఏ కాలమును ఎవ్వడు కని ఉండడు, విని ఉండడు, ఎవడికి తెలియదు, ఎవడో వినలేదు. కనీసం ఎవరు ఎలాంటి ఇలాంటి జ్ఞానం ఒకటి ఉంటుందని ఊహించింది కూడా లేదు. ఏ ఇతర మత గ్రంథాలు, ఏ ఇతర ప్రవక్తలు, ఏ ఇతర శిష్యులు, లేకపోతే దేవుళ్ళు, దేవుడి కుమారులు ఎవరైనా కానివ్వండి, ఏ పుస్తకంలో కూడా అసలు భగవద్గీత టచ్ కాని పుస్తకాలు ఇతర మత గ్రంథాలన్నీ కూడా భగవద్గీత సారము కనీసం ఆ పుస్తకాల్లో కనపడడం కూడా కనపడదు. భగవద్గీత కనీసం టచ్ అవ్వలేదు. ఎవరో ఏదో మనసుకు తోచుకున్నది రాసుకున్నారంతే. భగవద్గీత లాంటి గ్రంథం గురించి ఏ దేశములోనూ ఏ కాలములోనూ ఎవ్వడూ కని ఉండలేదు, విని ఉండలేదు అని శ్రీ బంకించంద్ర చటర్జీ గారు చెప్తున్నారు. ఎప్పుడైనా చెప్పిన వాళ్ళు మన భారతీయ మహాత్ములు అయితేనేమిటి, విదేశీలో ప్రసిద్ధులైతే ఏమిటండి, వీళ్ళందరూ కూడా భగవద్గీత గొప్పతనాన్ని గ్రహించారు. భగవద్గీతను చదివి ఎంతో కొంత ఆచరణలో పెట్టి మనసును దుంచుకొని ఇంతటి ప్రసిద్ధులయ్యారు. గొప్ప గొప్ప పోరాటాలు చేయగలిగారు, గొప్ప గొప్ప గ్రంథాలు రాయగలిగారు, గొప్ప గొప్ప సాంప్రదాయాల్ని ముందుకు తీసుకెళ్ళగలిగారు, గొప్ప గొప్ప పనులు చేయగలిగారు. తర్వాత వచ్చిన వాళ్ళందరికీ కూడా వీళ్ళు ఆదర్శమయ్యారు. ఈనాటికి కూడా మనం స్మరించుకుంటాం, వీళ్ళ జయంతులు వచ్చినప్పుడు గుర్తుపెట్టుకుంటాం. వీళ్ళకి సంబంధించిన ఆత్మకథలు అయితేనంటి, బయోగ్రఫీలు అయితేనంటి చదువుకోవడానికి ఉత్సాహం చూపిస్తాం. ముఖ్యంగా విద్యార్థులు ఇవి చదువుకుంటే ఏమిటి వీళ్ళ బయోగ్రఫీలు, ఎంతో కొంత బాగుపడతారు, వ్యక్తిత్వ వికాసం జరుగుతుంది అనేసి అనుకుంటాం. వీళ్ళందరి బయోగ్రఫీలు లేదా ఆటోబయోగ్రఫీలు అలా తయారవడానికి కారణము భగవద్గీత అని వాళ్ళే చెప్తున్నారు. కాబట్టి పరమాత్ముడు చెప్పింది అది యద్యదాచరతి శ్రేష్ఠ తత్తతే వేతరోజన సయత్ ప్రమాణం కురుతే లోకసదనువర్తతే. శ్రేష్ఠులైన మానవుల ఆచరణ ఏదైతే ఉంటుందో అది అందరూ ఆచరిస్తారు, ఆచరించాలి, అప్పుడే బాగుపడతామని స్వామి భగవద్గీతలో చెప్పుకున్నారు. మరి ప్రసిద్ధులైన వారందరూ కూడా భగవద్గీతే మా జీవితాన్ని మలిచింది, భగవద్గీతే మా జీవితాన్ని నిలబెట్టింది, మా జీవితానికి ఒక గమ్యము చూపించింది భగవద్గీత, ఆ గమ్యాన్ని ఆ లక్ష్యాన్ని చేరడానికి మాకు ప్రేరణ కలిగించింది భగవద్గీత, మమ్మల్ని ఇలాగ నిలబెట్టింది భగవద్గీత. ఈరోజు మేము ప్రసిద్ధులమయ్యామంటే, కీర్తి ప్రతిష్టలు వచ్చాయంటే దానికి వెనుకున్న కారణం భగవద్గీత అనేసి నొక్కి వక్కాణిస్తున్నారు. కాబట్టి భగవద్గీత ఎంత గొప్ప గ్రంథమో, ఈ ఏడేడు పద్నాలుగు భవనాల్లో కూడా ఎక్కడ భగవద్గీత లాంటి గ్రంథరాజ్యం లేనే లేదు. కాబట్టి ఈ విషయాన్ని తెలుసుకొని అందరూ కూడా పిల్లలు పెద్దలు భగవద్గీత చదవాలి. చదివింది ఎంతో కొంత అర్థం చేసుకొని ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేస్తే అందరి జీవితాలు సుఖంగా ఉంటాయి. ఇది కూడా గీతా మహాత్యమే, పెద్దలు చెప్పింది కాబట్టి పెద్దలు చెప్పింది నేను చెప్తున్నాను. అందరూ ఇంకా బాగా భగవద్గీతను తెలుసుకోవాలని, అర్థం చేసుకోవాలని ఒక ఉద్దేశంతో ఈ ప్రయత్నం. ధర్మో రక్షత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.